హలో ఫ్రెండ్స్, మీరు ఇప్పటివరకు స్ట్రీట్ ఫుడ్ అవన్నీ చూపించారు కదా, ఇప్పుడు స్ట్రీట్ షాపింగ్ అవన్నీ కూడా మీకు ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తానన్నమాట. మనం ఆ సూపర్ మార్కెట్ చూపించాం కదా, ఆ సూపర్ మార్కెట్ తర్వాత ఈ వీడియో వస్తుందన్నమాట. ఇక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మొత్తం కూడా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. 6 ఇయర్స్ బ్యాక్ వచ్చినప్పుడు సేమ్ ఇదే గల్లీ, సేమ్ ఇక్కడ కోట్లు అన్నీ దొరుకుతాయి అన్నమాట. మొబైల్ రీఛార్జ్, ఈ కొత్త స్కూటీలు జస్ట్ 20,000 ఉంటాయి అంతే. 20,000, 25,000, 30,000 ఎలక్ట్రిక్ స్కూటర్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. మనకి ఏదైనా కోటు కావాలి అనుకుంటే ఇక్కడ కుట్టించుకోవచ్చు, కుడతారు ప్లస్ అమ్ముతారు. మేము ఇక్కడ ఒకటి ఫుడ్ కోర్టు మాకు బాగా నచ్చింది ఒకటి ఉంటుంది, కానీ అది ఉందో లేదో తెలియదు. 6 ఇయర్స్ తర్వాత వచ్చాం కదా. ఇవన్నీ ఫుడ్ ప్లస్ షాపింగ్ అనమాట, స్ట్రీట్ షాపింగ్. మనకి కొంచెం తక్కువ రేట్లోనే దొరుకుతాయి ఇక్కడ ఏదైనా కావాలి అనుకుంటే. కొన్ని కొన్ని మాత్రం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఏ నాటుకోళ్ళు లైవ్ కటింగ్, కోళ్ళు కట్ చేస్తుండు కోడికి. ఇది ఇంకో సూపర్ మార్కెట్. ఈ లైన్ అంతా సూపర్ మార్కెట్, ఫుడ్, షాపింగ్. మనకు కావాల్సిన చీపుర్లు గీపుర్లు ఏమైనా కావాలనుకుంటే దీంట్లో పరుపులు ఇవన్నీ అక్కడ కొనుక్కోవచ్చు. ఇప్పటివరకు నేను చూపించిన అన్నీ కూడా జస్ట్ మనం ఎంత ఖర్చు పెట్టినా 25 రూపాయలు. పోయేటప్పుడు ఒక ఆర్ఎంబి, వచ్చేటప్పుడు ఒక ఆర్ఎంబి ఖర్చు పెట్టాం. ఇవన్నీ చూపించిన. బస్సు is best facility. ఇక్కడ షూలు కావాలనుకుంటే మంచిగా కొనుక్కోవచ్చు. ఒకదానమ్మటి ఒకదానమ్మటి సూపర్ మార్కెట్లు ఉన్నాయి. China mobile iPhone 17 Pro కూడా వచ్చింది. మీకు ఎంతమంది తెలియాలనుకుంటున్నారు iPhone 17 Pro? ఇక్కడ సాయంత్రం అయితే మాత్రం చలి బీభత్సంగా పెరిగిపోతుంది భయ్య. 5 లోపు చిరిగి రూమ్కి చేరాలి, లేకపోతే నీకు దోల తీరిపోయింది చలికి. అసలే స్వెటర్ కూడా వేసుకోలేదు, ఎండ ఉంది కదా అని.
ఇదన్ ఒక్కొక్క దాట షూలు చూడండి. ఆహా, మటన్ షాపు, మటన్ షాపు, టిష్యూ పేపర్లు. ఇది లేనిది చైనాలో ఒక్క రోజు కూడా ఉండలేరు టిష్యూ పేపర్ లేకుండా. అన్నయ్య ఏదో చేస్తుండే కొట్టాలి. ఏ ఫ్రూట్ మార్కెట్, చేపల మార్కెట్. ఏ చెరుకుగడలు, చెరుకు గడలు, చెరుకు గడలు. ఇది water bottle, water 20 litres can, food. ఏ ఏ ఏ చైనాలో ఏ ఏ అల్లు అర్జున్. ఏ అయిపోయిందే ఇది స్ట్రీటు. కూరగాయల మార్కెట్, ఉల్లిగడ్డలు, టమాటాలు ఒక్కొక్కటి ఎంతెంత ఉన్నాయో చూడండి. అబ్బో చాలానే ఉంది. ఇదంతా మార్కెటే. మనకి వెరైటీ వెరైటీ అన్నీ దొరుకుతాయి. రోడ్ సైడ్ పకోడీలా, పకోడీలు అమ్మ, లెగ్ పీస్ పకోడీలు. అదే నూనెలో వేయించుతుండు అన్నయ్య. సూపర్ కదా, బేభత్సమే ఇంకా ఫుడ్. ఇది మాత్రం ఫ్రూట్ షాపే అసలు, సపరేట్ ఫ్రూట్ షాప్ అనమాట ఇది. చెరుగ్గల్లు మొత్తం తోలు కూడా వాళ్ళే తీసిస్తారు మనకి, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. బెల్ట్లు, క్లాత్, కటింగ్. ఇక్కడ మాత్రం మంచిగా 10 RMB అనేమో, మనం మాత్రం 370 రూపాయలు దొబ్బించుకున్నాం. ఈడేమో మంచిగా కోడిగుడ్లు 16 రూపాయలు, 180 రూపాయలే అట్ట. ఇది Street Shopping. ఏ ఇక్కడ క్లాత్లు ఎంత ఉన్నాయో, పాయింట్లు, పాయింట్ రేట్లు ఎట్టున్నాయో కనుక్కుందాం ఒకసారి. ఇవంతా టైం లేదు. జిన్ను పాయింట్, జిన్ను పాయింట్లు, కోట్లు. దోశ 50, 120 అంట ఇది. ఇప్పుడు మగ భాషే అర్థమయ్యేది మరి, వాళ్ళు సైగలతో చెప్తుంటారు, మనమేమో సైగలతోనే అడుగుతాం. అది సంగతి. వీటన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి అసలు. కబాబులు ఇదిగో బేవస్తమే, ఇక డబ్బులుంటే మాత్రం బేవస్తం తినొచ్చు, కానీ మనకేమో నచ్చదే. శనక్కాయలు మా శనక్కాయలు పక్కనే పెట్టి మంచిగా వేయించుతుండు అన్నయ్య. ఇదంతా స్ట్రీట్ ఫుడ్డే, స్ట్రీట్ ఫుడ్లోకి వచ్చినాయి ఇప్పుడు మొత్తం. మనం తొందరగా పోవాలి, బస్సు ఉంటుంది ఇంకా. ఇది iPhone 17 Pro brand new phone 8,800 RMB అంట. అంటే మన కరెన్సీలో 88,000 ప్లస్ 16 ఎంత, 94,000కి బ్రాండ్ న్యూ iPhone 17 Pro వచ్చేస్తుంది. మన ఇండియాలో ఎంత ఉందో కింద కామెంట్ చేయండి. చూశారు కదా ఫ్రెండ్స్, స్ట్రీట్ షాపింగ్ వీడియో ఎలా ఉంది, ఎలా అనిపించిందో మీ కింద కామెంట్ చేయండి. అలాగే మీకు చైనాలో దేని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు, ఏ విషయాల మీద వీడియోలు తీయమంటారో కింద కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేనైతే వీడియోలు తీస్తాను. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.